బొగ్గురాజు గారి కత్తెర గుర్తుకే.
కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, బొగ్గురాజు గారి కత్తెర గుర్తుకే, బొగ్గురాజు గారి కత్తెర గుర్తుకే. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఫస్ట్ నీకే బుచ్చన్న.
కేసీఆర్, కేసీఆర్ ఫస్ట్ మీదే.
ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేసుడు మీరే ఫస్ట్.
ఇగో ఉగ్గు రాజు రెండో నెంబరు.
అది కాదు, ఇచ్చుడు కూడా ఆన్లైన్ కూడా ఇచ్చుడు బుచ్చన్నకే.
అందరు చెప్పాలి నువ్వు. కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా వచ్చింది రైతు బంధు, ఎట్లా వచ్చింది, ఇప్పుడు ఎట్లా వస్తుంది, అవన్నీ చేసుకోవాలి నువ్వు.
తాత ఖచ్చితంగా కత్తెర గుర్తు ఖచ్చితంగా తాత. నువ్వు ముందర నడిపించాలి తాత, నువ్వు ముందర ఉండి నడిపించాలి కంపల్సరీ, 100% చెప్తున్నా తాత.
బుచ్చన్న జర చూడు, పిల్లగాడు అరే అంటే ఉరికెత్తాడు. ఇగో అరే అంటే ఉరికెత్తాడే బుచ్చన్న, గది చూడు ఒకసారి.
నువ్వు పెద్ద
తాత.
తాత ఓకేనా? రెండో నెంబర్ పెద్దరాజు అంటే కత్తెర గుర్తు. ఓకే,
రెండో నెంబర్ కదా. అమ్మా తీసుకో. పెన్షన్ వస్తుందా మీకు? పెన్షన్ వస్తుందా? పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది? 4000 ఇస్తాను అబద్ధం చెప్పినా లేదా? మోసం చేసినా లేదా? మళ్ళీ 4000 ఇవ్వాలంటే మన పార్టీకి గెలవాలి. అర్థమైందా? మర్చిపో.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, బొగ్గురాజు కత్తెర గుర్తుకే.
రైతు బీమా ఎగ్గొట్టిండు, రైతు బంధు ఎగ్గొట్టిండు, బీమా కట్టలేడు, బోనస్ మొన్న ఇస్తాను, ఇప్పుడు ఇస్తాను. ఎందుకు ఇస్తానంటే ఎలక్షన్ దగ్గరకు వచ్చి బోనస్ ఇస్తాను. ఫస్ట్ సార్ బోనస్ ఇవ్వలే, ఏమి ఇవ్వలే, అన్ని దోకా మాటలే.
రైతు బంధు 3 సార్లు 4 సార్లు కట్టిండు.
అర్థమైందా? రైతుల ప్రీమియం కట్టలేడే, చచ్చిపోతే 5 లక్షలు వచ్చింది, ఇప్పుడు అవి రాకుండా చేసిండు. మరి ఎట్లా మనం ఆలోచిద్దాం చెప్పండి. కొంచెం మనం గుర్తు మనకు ఉండాలి.
పెద్దబాబు ఖచ్చితంగా నీకు తెలుసు కదా బాబు, ఖచ్చితంగా రెండో నెంబర్ కత్తెర గుర్తుకు ఓటేయండి.
అందరూ చెప్పు
సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దొంగ హామీలు చెప్పి గెలిచి మహిళలను, రైతులను, ప్రతి ఒక్క మన తెలంగాణ ప్రజలను కాంగ్రెస్ ప్రభుత్వం మొండి చేయి చూపించింది, మోసం చేస్తుంది, దగా చేస్తుంది. రైతు బంధు ఇస్తాడు, రైతు బంధు ఇస్తలేడు, రైతు బీమా ఇస్తాడు, రైతు బీమా ఇస్తలేడు. ఇప్పుడు బోనస్ ఇస్తాడు, రైతు వడ్లకు బోనస్ ఇస్తాడు, సన్న వడ్లు అని చెప్పి దొడ్డొడ్లని అట్లా చేస్తున్నాడు. బోనస్ లేదు, ఏం లేదు. రైతు మహిళలకు 2500 2500 అది అకౌంట్లు వేస్తాడు, అవి లేదు. తులం బంగారం ఇస్తాడు, తులం బంగారం లేదు. కళ్యాణ లక్ష్మి లేదు. చదువుకునే పిల్లలకు ఉద్యోగం ఇస్తాడు, నిరుద్యోగ స్కూటీ ఇస్తాడు, స్కూటీ లేదు. మొత్తం అంతా బోగస్ మాటలు. రేవంత్ రెడ్డి చేసేదే బోగస్ మాటలు. మన కడియం శ్రీహరి గెలిచినప్పుడు ఒక మాట చెప్పిండు, గెలిచినాక ఇప్పుడు చేసే పనులన్నీ దొంగ పనులు చేస్తున్నాడు. కానీ బిడ్డ కోసము కాంగ్రెస్ పోయి అమ్ముడు వేయండు, కాంగ్రెస్కి అమ్ముడు పోయి మోసం చేస్తున్నాడు. మా పాములూరు గ్రామంలో కడియం శ్రీహరి వచ్చి ప్రతి ఇంటింటికి ప్రచారం చేసి ఆయన కోసం మేము అందరం కష్టపడ్డాం. బీఆర్ఎస్ తరఫున గెలిపించినాము. మాకు పర్రె కాలువలు ఇస్తాడు, పర్రె కాలువ వేస్తాడు, బంజర్ కాలువ వేస్తాడు, ఊరు కోసం మొత్తం రోడ్లు పోస్తాడు. ఇంతవరకు 2 సంవత్సరాల కంటే కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన కంటే అభివృద్ధి అభివృద్ధి అని చెప్పేసి అభివృద్ధి ప్రథమంలో నడిచి వెళ్ళి వెళ్ళి ఏం పనులు చేస్తాను, అభివృద్ధి కోసం పోయినా అని చెప్పేసి మబ్బై మాటలు చెప్పి ఒక ప్రజలకు మా ఊరికి చేసింది ఏం లేదు కడియం శ్రీహరి.
చెప్పుదాను.
రేపు వచ్చి ఏం మాట్లాడతారో ఖచ్చితంగా మీకు నిలదీస్తామని ఖచ్చితంగా ఈ ముఖంగా నిలదీస్తా ఉన్నాం. అదేవిధంగా రైతులను ఎప్పుడు ఆదుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు ఆదుకోలే. గతంలో కేసీఆర్ గారు రైతు బంధు చేసిండు, రైతు బీమా చేసిండు, 24 గంటల కరెంట్ ఇచ్చిండు, నీళ్లు ఇచ్చిండు, అన్ని మందు బస్తాలు ఇచ్చిండు, అన్నికి రైతులకు అన్ని వేళలా ఆదుకున్న దేవుడు అంటే కేసీఆర్. మా కురుమలను కూడా గుర్తించి ప్రతి ఒక్క జాతిని గుర్తించిందే కేసీఆర్. ఆ కురుమ కులంలో గుర్తించింది కూడా కేసీఆర్. ఇంటింటికి నల్లా ఇచ్చిండు, ఇంటింటికి అన్ని కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, అన్ని ప్రతి తీరులో ఆదుకున్నాడే కేసీఆర్. మళ్ళీ కేసీఆర్ రావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మన రైతులు యూరియా బత్తాల కోసం లైన్లు కట్టి పొద్దున 6 గంటల నుంచి సాయంత్రం 10 గంటల దాకా లైన్లు కడితే కడియం శ్రీహరి ఒక్కనాడు కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ కార్యకర్తలకు చెప్పేది ఏంటంటే, ఫస్ట్ మీరు ఇండ్లు ఇప్పిస్తాన్నారు, జనాలకు అది ఇస్తాన్నారు, 2500 మహిళలకు 2500 ఇస్తాన్నారు, ఇవన్నీ ఇస్తాన్నారు. ఇవి మీరు మీ జనాలకు ఓటే అడగడానికి పోయినప్పుడు మీరు ఫస్ట్ వాళ్ళందరికీ మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి ఓటే అడగాలని నేను సభాముఖంగా ముఖ చేస్తున్నాను. నన్ను గెలిపి పామూరు గ్రామ ప్రజలకు మీరు నన్ను గెలిపిస్తే ప్రతి ఒక్క పథకం ఎల్ల వేళలా అందేలా చూస్తామని, ప్రతి ఒక్క మహిళకు పింఛను కానీ గ్రామ అభివృద్ధి కానీ ఖచ్చితంగా చేస్తానని, రైతులకు కానీ రైతులకు ముందంజలో నేను ఉంటానని చేస్తున్నాను. గ్రామ అభివృద్ధి ఖచ్చితంగా 100% నన్ను గెలిపేయండి, ఓటేయండి, గెలిపేయండి అని ఈ ప్రజలకు
జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! గుర్తుకే!
మన ఓటు!
రాజు గారి కత్తెర గుర్తుకే!
మన ఓటు! గ్రామ ప్రజలకు తెలియని కత్తెర, నా ఒగ్గురాజు కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.